ఈ కలర్లే ఉన్నాయి. అన్ని క్రాసింగ్ రకాలు ఈ ఉన్నాయి. ఈ ఎవరో అడగట్ల, అన్ని చోట్ల సేల్ ఆగిపోయినాయి ఈ రకాలు టూ జీరో ఫోర్ త్రీలో. ముందు ఈ రేట్ అని కూడా అడగట్లేదు. నాకు ఈ రేటు కావాలని లైట్ కలర్లు అడగట్ల. ఎక్కువ మార్కెట్లో టూ జీరో ఫోర్ త్రీ ఆగిపోయినాయి అండి. అన్నీ ఈ ఈ రకాలే ఉన్నాయి. Original two zero four three కాదు, పైగా light colour. Original two zero four three అది థమ్స్అప్ కలర్ ఉంటేనే సేల్స్, అది మళ్ళీ డీలక్స్ అయితేనే సేల్స్.
లేకపోతే లేదు.
లైట్ కలర్ ఉంటే అసలు అడగట్ల. ఈ కలరు ఈ సైజు ఉంటేనే original two zero four three అండి. వీటికే సేల్స్, వీటికే కావాలి సేల్స్.
ఇరవై వేలు కావాలన్న. ఇరవై రెండున్నర వేసామన్నా, ఇద్దరు రాసుకున్నారంటే వెళ్ళిపోయి పరిగెత్తి.
ఇదే కావాలా వాళ్ళకి, ఇదే కలర్ కావాలా. Two zero four three original. అంతేగా కొత్త అండి. బుల్లెట్ ఆరుదలు బాగున్నాయి, పదిహేడు వేలు వేసారంట. డీలక్స్ పదిహేడు వేలు వేసారు. కొత్త తేజ అండి, సూపర్ డీలక్స్, ఫుల్ ఆరుదలు ఉన్నాయి. ఇరవై రెండు వేల రెండు వందలు. ఈ రెండు లాట్లు మచ్చయినాయి అంటే ఇప్పుడే ఇరవై రెండు వేల రెండు వందలు డీలక్స్లు అండి. ఫుల్ ఆరుదలు ఉన్నాయి మళ్ళీ. చూసారా, ఫుల్ ఆరుదల సైజు ఇరవై రెండు వేల రెండు వందలు కొత్త డీలక్స్ అండి. ఇరవై ఒక్క అడిగితే ఇవ్వట్లేదంట. Original deluxe three thirty four super Nandyal area super అసలు deluxe super ten sorry super ten deluxe ఇరవై ఒక్క వెయ్యి రైతు ఆపాడంట మళ్ళీ. చల్లదనం అండి సువర్ణ బ్యాడిగి పద్నాలుగు వేలు వేశారు. చల్లదనాలు పద్నాలుగు వేలు వేశారు చూడండి. సువర్ణ బ్యాడిగి one zero eight one
పదిహేను వేల నుంచి ఇరవై మూడు వేలు దాకా ఉంది.
three four one అండి డీలక్స్ పదిహేడు వేలు వేశారు. అంటే కొద్దిగా తెలపర ఉందండి, అందువల్ల వాళ్ళు పదిహేడు వేలు రాశారు. డీలక్సే కానీ కొద్దిగా కొద్దిగా తెలపర అనిపించింది. కలర్ డార్క్ కలర్ బాగుంది, పది చమక కూడా ఉంది. ఏసీ ఏసీ అండి క్లాసిక్ పదిహేను వేలు వేశారు. ఇంకా పదిహేను వేలు మించి ఎవరు రాలేదంటండి, అందుకని కుట్టేశారు. నేను వీడియో తీసుకుంటున్నాను. పదిహేను వేలు అంట క్లాసిక్. ఈ బంగారం వచ్చేసి పదివేలు వేశారు. అంతా తెలపరే, తాలుగాయల కింద అమ్ముతున్నారు. ఇది సీడు, ఇది కొత్తవి పదివేలు వేశారు. ఇది అంతే పదివేలు వేశారు. సీడ్ రకాలు.
పదిహేను వేలు వేసారండి తేజాయి. కొత్త బాగా పాలాలు, బాగా పాలండి. పదిహేను వేలు వేసారు. మళ్ళీ చూస్తే క్వాలిటీ బాగుంది చూడండి, ఇంత బాగుంది చూడండి క్వాలిటీ. తేజాలే బాగా పాలని పదిహేను వేలు వేసారంట, ఐదు బస్తాలు.
రాంబాబు కాకుండా ఒకడు ఉన్నాడు.
ఈ పంతొమ్మిది వేలు వేసారంట బెస్ట్లు. ఈ డీలక్స్ పంతొమ్మిది వేల ఐదు వందలు కొత్తవి త్రీ థర్టీ ఫోర్.
ఇంట్లో బాగా వస్తుంది కాయ.
ఏదన్నా ఆరుదలు ఉంటేనే పోతుండే అన్నీ. కొత్తవి అండి, ఎల్లోలే. కాకపోతే సన్నం టైప్ కాదు, కొద్దిగా లావు టైపు. పద్దెనిమిది వేల ఐదు వందలు వేశారు. ఎల్లో ఎల్లో కొత్తవి. ఏ అడిగారు ఇది
వేసాను ఇరవై ఒకటి.
కొత్తవి ఇరవై ఎక్కువ వేశారు. బెస్టే ఇరవై ఎక్కువ వేశారు, ఆరుదలు ఉంటాయి. కొత్త డీలక్స్ సింజెంటా బ్యాడిగి ఆరుదలు ఉన్నాయి. పదిహేను వేల ఐదు వందలు, పదిహేను వేల ఐదు వందలు వేశారంట. అంటే అంత సూపర్ డీలక్స్ ఏం కాదు, కలర్ అంతగా లేదు. పదిహేను వేల ఐదు వందలు వేశారు కొత్తవి. సైజు మాత్రం అనిపించింది కానీ కలర్ అంతగా లేదు. మచ్చకాయ లేదు, సైజు బ్రహ్మాండంగా ఉంది. ఏసీ త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి. తలపర కూడా లేదు. డీలక్స్ ఇరవై వేలు వేశారంట. త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి ఏసీ. అసలు మచ్చకాయ లేదు, తెలపర లేదు దీంట్లో. ఇవి వచ్చేసి పద్దెనిమిది వేలు వేశారు. ఈ బెస్ట్ పద్దెనిమిది వేలు వేశారు. బెస్ట్ డీలక్స్ పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేలు అంటే తొడయాలు తీయడానికండి చల్లదనాలు వేశారు ఇరవై వేలు. బెస్ట్లు డీలక్స్లే మళ్ళీ సైజులు ఉన్నాయి, చల్లదనాలు. తొడయాలకి మిషన్ కటింగ్ వాళ్ళు వేస్తున్నారండి. సైజు ఎమా సైజు ఉన్నాయి చూడండి. కొత్తవి చల్లదనాలు. డీసీకి తొడయాలు తీసేవాళ్ళు రెండు వందలు ఇరవై వేలు. ఏసీ తేజ చూడండి, మీడియాలు పదిహేను వేలు వేసారంట. మీడియాలు పదిహేను వేలు ఏసీ తేజ బీహార్ వాళ్ళు వేశారు.
రంగులు అయితే బ్రహ్మాండమే ఉన్నాయి. అన్ని సీడ్ రకాలు. ఆర్మూర్ కూడా ఉంది దీంట్లో. త్రీ ఫోర్ వన్లు కూడా ఉన్నాయి. సీడ్ రకాలు ఏసీ రంగులు బాగున్నాయి, శుద్ధంగా ఉన్నాయి. పన్నెండు వేలు అంటండి ఇవన్నీ. రంగులు బాగున్నాయి చూసారా? ఇది చూడండి ఎంత బాగుందో. మళ్ళీ ఇది కూడా ఉంది, ఇది కూడా ఉంది. మొత్తం మొత్తం పన్నెండు వేలు అంట. శుద్ధంగా ఉన్నాయి రంగులు. పౌడర్ రోల్ అండి. ఏసీ తేజ అండి. సూపర్ డీలక్స్ ఏం కాదు, డీలక్సే. ఇరవై అంతా డీలక్స్ ఏం కాదు, బెస్ట్ బెస్ట్ ప్లస్ కింద వచ్చింది అండి. ఇరవై ఒక్క వెయ్యి అంట, ఇరవై ఒక్క వెయ్యి అంటండి. Best best plus A C three four అని చూడండి. ఒరిజినల్ ఏమో సైజులు ఉన్నాయి. పద్దెనిమిది వేలు అసలు తక్కువ లేదు, పద్దెనిమిది వేలు వేసారు. ఇవి కొత్త ఈ గద్వాల ఏరియా అండి. సైజులు బ్రహ్మాండంగా వస్తున్నాయి చూసారా? పద్దెనిమిది వేలు వేసారు. ఎంత సైజు ఉంది చూడండి. కొత్త ఇంత సైజు రావట్లేదు కదండి అన్ని చోట్ల. గద్వాల ఏరియా ఇవి. పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు ఈ రకాలు తేతాలు. ఆరుదలు ఉంటాయి. ఇవి అయితే రంగులు కలగలుపు లాగుంటే పదమూడు వేలు ఆరుదలు ఉంటాయి. డీలక్స్ స్టైల్ అయితే పదమూడు వేలు, రంగు తగ్గితే పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, పదహారు వేల ఐదు వందలు కర్నూలు డీడీలు. ఇది కూడా పదహారు వేల ఐదు వందలు. డ్రా డ్రై ఉన్నాయి. ఇది కూడా పదహారు వేల ఐదు వందలు కర్నూలు డీడీ డీలక్స్. ఇది ఒక్క లాటు సూపర్ డీలక్స్ అండి. సూపర్ అంటే సూపర్. ఇది టూ సిక్స్ అండి. రోమి ట్వంటీ సిక్స్లు పదిహేడు వేలు వేసారు. కొత్తవి బాగా అర్ధలు ఉందిను, బాగా సన్నం టైప్ ఉందని రోమి ట్వంటీ సిక్స్లు పదిహేడు వేలు వేశారు.
అవి ఏదైనా డ్రై ఉంటేనే అవన్నీ మెత్తగా ఉంటే మళ్ళీ అవి తాగుతాయి.
Double five three one Syngenta బ్యాడిగి కొత్తవి అండి. ఆరుదలు ఉన్నాయి, సైజ్ తక్కువ, పదమూడు వేలు వేశారు. ఆరుదలు ఉంటేనే అది పదమూడు వేలు. ఆరుదలు ఉన్నాయి. చల్లదనాలు తేతాలు పదకొండు వేలు అడుగుతున్నారు. రంగులు బాగున్నాయి. మళ్ళీ రంగులు బాగుంటే పదకొండు వేలు అడిగారు. ఈ కొత్త తేతాలు చల్లదనాలు.
ఈ కొత్త ఆర్మూర్ అండి, మచ్చకాయ తగులుతుంది. ఆరుదల బాగుంది. పదమూడు వేల ఐదు వందలు వేశారు. మచ్చకాయ తగులుతుంది. కలర్ బాగుంది కానీ మచ్చకాయ తగులుతుంది, సైజ్ తక్కువ. ఇది వచ్చేసి ఏసీ తేజ అండి, పదిహేడు వేల ఐదు వందలు వేశారంట. చూడండి, డార్క్ కలర్ వచ్చింది కాబట్టి ఏసీ తేజ. ఏసీ ఆర్మూర్ అండి, బెస్ట్లు పద్నాలుగు వేల ఐదు వందలు వేశారు. పద్నాలుగు వేల ఐదు వందలు వేశారు. ఈ రంగు బాగుంది, మీడియం బెస్ట్లు అండి. అంటే బెస్ట్ కలర్ కూడా సైజు ఉంది, మీడియం బెస్ట్ బెస్ట్ మధ్యలో ఉంది. Armoor A C A C three thirty four తాళండి. రంగులు బాగున్నాయి. ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందలు వేశారంట. రంగులు ఎంత బాగుంటాయి చూడండి. ఏసీ ఉన్నాయి, కొత్తవి ఉన్నాయి, రెండు ఉన్నాయి. ఈ కొత్తవి, ఇది ఏసీ ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందలు. అది రంగులు థర్టీ ఫోర్ తాళ్ళు. ఎక్కువ మీడియాలే ఉన్నాయి, ఎక్కువ మీడియాలే ఉన్నాయి తాళ్ళు. త్రీ ఫోర్ వన్ తాళ్ళు కానీ ఇవన్నీ ఇప్పుడు మీరు చూసే అన్ని మీడియాలు. ఆరుదలు ఉన్నాయి, ఎనిమిది వేలు వేశారు. ఈ తాళండి చల్లదనాలు ఏడు వేలు వేశారు. సింజెంటా తాళే ఉన్నాయి ఎక్కువ దీంట్లో చల్లదనాలు. రంగులు అయితే బాగుండే. మళ్ళీ కర్నూలు అండి, నీళ్లు కొట్టుకొచ్చారు, ఏడు వేలు. అంతే, ఆరిన తర్వాత నీళ్లు కొట్టారు కాబట్టి ఏం కాదు. చల్లదనాలు ఏడు వేలు. తిరిగిపోయింది, కలర్ అంతా తిరిగిపోయింది.
తిరిగిపోయింది.
ఏసీ అవును, ఇవి కూడా ఇవి కూడా త్రీ ఫోర్ అన్నంత తిరిగిపోయింది.
ఆ మూమెంట్లో తాళుకున్న పోయిన పన్నెండు పన్నెండు వందలు పన్నెండు వందలు అమ్మా.
పదివేలు వేసారు ఏసీ. ఈ రకాలు పదివేలు వేసారు ఏసీ.